Medak జిల్లా చేగుంటలో నివాసం ఉంటున్న మోత్కూరి నాగరాజు మాసాయపేట ప్రభుత్వ పాఠశాలలో హిందీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. అతను గత మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి అదృశ్యం కాగా అతని కుమారుడు ఫిర్యాదు మేరకు చేగుంట పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. రామాయంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేష్ కథనం ప్రకారం చేగుంటలో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు నాగరాజు అదే భవనంలో నివాసం ఉంటున్న వంగ సత్యనారాయణ తన భార్య వంగ స్వాతితో మృతుడు నాగరాజుకు అక్రమ సంబంధం ఉంది అనే అనుమానంతో మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన అతని బామ్మార్ది మల్లేష్ మరియు మల్లేష్ స్నేహితులైన సునీల్ మరో నిందితునితో కలిసి ప్రభుత్వ ఉపాధ్యాయుడు నాగరాజును చేగుంటలోని అతని నివాసంలో కొట్టి చంపి మరుసటి రోజు మృతదేహాన్ని ఒక అద్దె కారులో హైదరాబాద్లోని ప్రగతి నగర్ చెరువులో పడేసి వచ్చారు. ఇటీ నేరానికి పాల్పడిన వంగ సత్యనారాయణ మరియు మల్లేష్, సునీల్లను రిమాండ్కు తరలించగా మరో నిందితుడు పరారీలో ఉన్నట్లు రామాయంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
ఈ సంవత్సరం సాయంత్రం ఐదు గంటలకి చేగుంట పోలీస్ స్టేషన్లో మోత్కూరి వంశీధర్ అనే ఒక బీటెక్ స్టూడెంట్ తన father Motkuri Nagaraju government teacher Z P H S మాసాయిపేటలో పనిచేస్తూ ఉంటాడు. ఆయన మూడు రోజుల నుంచి కనపడతలేదని ఆ రోజు చేగుంట పిఎస్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు అవ్వడం జరిగింది. మ్యాన్ మిస్సింగ్ మ్యాన్ మిస్సింగ్లో కేసు అయింది. ఆ తర్వాత దీన్ని పరిశోధన పరిశోధించగా దీనిలో కొన్ని వివరాలు ఏంటంటే, ఈ టీచర్ కిరాయికుంటున్న ఇంటి క్రింద వంగా సత్యనారాయణ అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతోటి, ఫ్యామిలీ పిల్లలతోటి ఉంటాడు. అతని భార్య వంగ స్వాతి ఆ పైన ఉండే టీచర్ తోటి గత సంవత్సర కాలంగా అక్రమ సంబంధం పెట్టుకుంది అనే అనుమానంతో వంగ సత్యనారాయణ ఈ టీచర్ని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఆ పగతో రగిలిపోతూ ఈ స్వాతి తమ్ముళ్ళైన రమేష్ని, మల్లేష్ని ఇంటిమేషన్ ఇస్తాడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఆడియో రికార్డ్స్ అన్నీ వినడం జరిగింది, స్వాతికి మరియు టీచర్కి మధ్య ఉన్న ఆడియో రికార్డ్స్. ఆ తర్వాత రమేష్ ప్లాన్ ప్రకారం రమేష్ ఒక కార్ ప్రొవైడ్ చేస్తాడు హైదరాబాద్లో. అది తీసుకొని రమేష్ తమ్ముడైన మల్లేష్, మల్లేష్ ఫ్రెండ్ అయిన సునీల్ గౌడ్ ఇద్దరు కలిసి కారులో వచ్చి మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు ఆరున్నర నుంచి ఏడు గంటల మధ్యలో టీచరు ఇంట్లో ఉన్నప్పుడు, ఒక్కడే ఉన్నప్పుడు లోపల లోపలికి వెళ్ళిపోయి గడియ పెట్టుకొని అతన్ని నైలాన్ రోప్ తోటి చేతులు కట్టేసి పక్కనే ఉన్న ఒక తాళంతో తల మీద గట్టిగా కొట్టడంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. ఆ తర్వాత ఆ తర్వాత రోజు ఇరవై తొమ్మిది మార్చ్ రోజు అర్ధరాత్రి పూట వాళ్ళు ఏదైతే రెంట్కి తెచ్చిన కారు ఉందో అదే కారులో ఆ శవాన్ని దుప్పట్లలో, అక్కడున్న దుప్పట్లలో కట్టేసి కారులో హైదరాబాద్లోని ఈ వర్కల మల్లేష్ ఉంటున్న.